వెట్రివేలు మురుగన కరోహర. తోటకూర కూర బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఉడకబెట్టుకుని పిండేసి పక్కన పెట్టుకుంటే పసరవాసన ఉండదు. లేదు లేదు ఇందులో విటమిన్స్ పోతాయి, మేము ఆ విధంగా పసరగా ఉన్నా మాకు పర్వాలేదు మేము తింటామంటే కనుక మరి పిండుకోకుండా అబలంగా వేయించి తినండి, మరి మీ ఇష్టం. నేనైతే కనుక పసరవాసన నాకు నచ్చదు, ఉడికించేసి పిండేసి పక్కన పెట్టుకుని తర్వాత కూర చేసుకుంటా. ముందేం చేస్తారంటే ఆ మాత్రం తోటకూర శుభ్రంగా 4-5 సార్లు ఇసుక లేకుండా బాగా కడిగేసుకున్న తర్వాత గిన్నెలో ఆ మాత్రం నీళ్ళ చుక్క వేసుకుని ఏమిటి ఈ తోటకూర అందులో పడేసి ఓ ఉప్పురాయి వేసేసి బాగా ఉడికిపోయిన తర్వాత చిల్లుల బేసిన్ వేసి వడకొట్టేసి చల్లారిపోయిన తర్వాత పిండేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా ఏం చేస్తారంటే మిక్సీ జార్లో నా మాత్రం అల్లం ముద్ద ముందుగా అల్లం విడిగా ఆడండి, ఇంత అల్లం ముద్ద మెత్తగా. తర్వాత ఇదే మిక్సీలోని మీరు తినగలిగే కారాన్ని బట్టి కూరని బట్టి ఆ మాత్రం పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చాగా, మెత్తగా కాదు కచ్చా పచ్చాగా ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే మూకుడు కాలేసేసి అందులో మాత్రం నూనె చుక్క వేసుకుని తినగలుగుతానంటే ఆ మాత్రం వెల్లుల్లిపాయలు వేసుకుంటే వెల్లుల్లిపాయలే మజా దీనికి. ఆ నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంగువ, ఎండు మిరపకాయలు ఏంటి ఆ మాత్రం వెల్లుల్లిపాయలు అందులో వేసేసి ఈ తోటకూర ముద్ద లేదు, కాదు కాదు అల్లం ముద్ద ఉంది కదా, అల్లం ముద్ద అందులో పడేసేసి పచ్చివాసన పోయిన తర్వాత ఈ తోటకూర అందులో పడేసేసి ఏమిటి ఈ పచ్చిమిరపకాయ ముద్ద సగం సగంగా పచ్చిమిరపకాయ ముద్ద అందులో పడేసి ఉప్పు పడేసేయండి, కలిపేసేయండి, మూతెట్టేయండి. బ్రహ్మాండంగా ఉత్రుడా తినే కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది కూడా చేసుకోండి. పట్టు వెల్లుల్లిపాయ తగులుతుంటే ముద్ద ముద్దగా బ్రహ్మాండంగా ఉంటుంది.